విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలోని ఓ ఇంటి స్థల వివాదం చిలికి చిలికి గాలివానలా మారి ఇద్దరి మధ్య వివాదానికి దారితీసింది. జీవీఎంసీ అరవై ఐదవ వార్డు భానోజీ తోట రోడ్ నెంబర్ ఏడులో కుమారి అనే మహిళ కొంతమంది వ్యక్తులతోటి కలిపి తన ఇంటి స్థలాన్ని కబ్జా చేశారని జనసేన మహిళా నాయకురాలు రెయ్యి రత్నం పేర్కొన్నారు. కుమారి దగ్గర తాను తొమ్మిది లక్షలు మాత్రమే అప్పుగా తీసుకున్నానని, ఖాళీ బాండ్ పేపర్పై సంతకం చేశానని, దీంతో కుమారి వేరే పేపర్లు సృష్టించి కబ్జాకు పాల్పడేలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కుమారిపై అనేక ఆరోపణలు ఉన్నాయని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ వద్దకు ఈ ఘటనను తీసుకెళ్తామని అమ్మ తెలిపారు. ఈ ఘటనపై నగర పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశామని, పోలీసు వారు ఇంటి పేపర్లను పరిశీలించి తమకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
పేరు రెయ్యి రత్న. ఈరోజు నాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ కూడా బాధపడే పరిస్థితి మనం చూస్తున్నాము. ఎందుకంటే ఈ సైటు రెండు వందల గజాలు, ఇది నా సైటు. గతంలో ఇందులోని జనసేన పార్టీ పార్టీ ఆఫీస్ కూడా ఉండేది. దీన్ని ఈ ఈ పినిశెట్టి కుమారి అనే ఆవిడకాడ నేను తొమ్మిది లక్షలు అప్పు తీసుకున్నాను. ఈ అప్పు నిమిత్తం ఆవిడ ఒక బాండ్ పేపర్ మీద, ఎంటీ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంది. సంతకం పెట్టించుకొని ఆ బాండ్ పేపర్ మీద ఈరోజు అక్రమంగా ఆవిడ దొంగ పేపర్లన్నీ కూడా సృష్టించుకొని ఈరోజు నాకు అన్యాయం చేయడానికి చూస్తుంది. ఈరోజు సుమారుగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈవిడ వల్ల అన్యాయం అన్యాయం పడే పరిస్థితి మనం చూస్తున్నాము. నా విషయంలోనే కాదు, చాలామంది దగ్గర కూడా ఈవిడ అక్రమంగా కూడా భూ కబ్జాలు చేసింది. అలాగే మన చైతన్య స్కూల్, గంటెడ చైతన్య స్కూల్ దగ్గర ఆ పక్క సందులోని బంగారం షాప్ లక్ష్మి అనే ఆవిడ దగ్గర నాలుగు వందల గజాల సైటు అక్రమంగా కబ్జా చేసింది. అలాగే అగనంపూడిలో తరుణ్ అనే వ్యక్తి కాడ బిల్డింగు అది కూడా అక్రమంగా అన్య కబ్జా చేసింది. ఆ విషయంలో కూడా డెబ్బై రెండు రోజులు జైల్లో జైలు శిక్ష అనుభవించి వచ్చింది. అలాగే కాకుండా సొంత వాళ్ళ అన్నదమ్ముల దగ్గర కూడా ఆరు నెంబర్ సైట్లు కూడా ఈరోజు అక్రమంగా ఆవిడ దౌర్జన్యం చేస్తున్న పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు నా విషయంలో చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో మాకు న్యాయం జరిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవసరమైతే సీఎం గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, పల్లా శ్రీను గారి దగ్గర వరకు కూడా తీసుకొని వెళ్తాను. ఎందుకంటే చాలామంది ప్రజలు ఈ ఈవిడ వల్ల అన్యాయంగా ఏడుస్తున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. కావాలంటే మీరంతా కూడా ఎంక్వైరీ చేసుకునే ఈ సైటు ఎవరిదని కూడా మీరే డిక్లేర్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. నా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా నేను తీసుకొని వచ్చాను. గత ఫైవ్ డేస్ నుంచి కూడా సీఏ గారు కూడా ఆ డాక్యుమెంట్లు తీసుకొని రమ్మంటే ఆవిడేమొచ్చి అలాగా డేట్లు చెప్పుకుంటుంది, నాకు వారం టైం ఇవ్వండి, పది రోజులు టైం ఇవ్వండి అనేసి. నిజంగా ఆవిడదే సైట్ అయితే ఈరోజు ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించడానికి ఎందుకు భయపడుతుంది? నిన్న సిపి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను నా ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసుకొని వెళ్ళి చూపించాను. ఆవిడ బుధవారం వరకు టైం పెట్టుకుంది. ఎందుకు భయపడుతుంది? నిజంగా ఆవిడ సైటే కాబట్టి ఆవిడ ఎందుకు భయపడుతుంది? నేను ధైర్యంగా నేను చూపిస్తున్నాను. ఆవిడ ఎందుకు చూపించలేకపోతుంది? ఒకసారి ఇగోండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా.
నాకు పేపర్లోనే న్యాయం అవ్వట్లేదు.
ఒక్క నిమిషం.